మంచి హిట్ చేసిన ఆంధ్ర ప్రేక్షకులందరికీ కూడా చాలా thanks. ఈ సినిమా రోజు రోజుకి స్టడీగా ఎవ్రీడే ఎవ్రీడే కలెక్షన్ పెరుగుతూ మా అందరికీ చాలా హ్యాపీ చేసింది. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. చాలా thanks.
ధన్యవాదములు. అండ్ Abbayitho Ammayi జనవరి 1 రిలీజ్ అయ్యండి. అండ్ ఒక మంచి సక్సెస్ ఇచ్చారు నాకు రమేష్ వర్మ గారు. Thank you so much అన్న for being so support. And ప్రతి సంవత్సరానికి మీ ఒక సపోర్ట్ మాకు కావాలి, ప్రతి సినిమాకి మీ సపోర్ట్ కావాలి. And please do watch it in theatres, don't encourage piracy. And finally thank you so much అన్న, ఒక మంచి మూవీ నాకు ఇచ్చినందుకు. Thank you.
కి చాలా thank you and నమస్కారం. సో ముందుగా అందరికీ చాలా పెద్ద thank you to make Abbayitho Ammayi run successfully in all the theatres. And I'm very grateful, very happy with how the movie has shaped up, and I'm looking forward to more positive responses. Thank you.
Good afternoon. మా సినిమా Abbayitho Ammayi ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు ఆంధ్ర ప్రేక్షకులందరికీ wish you happy new year చెప్తూ హ్యాపీ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారు మాకు, చాలా thanks చెప్తున్నాం. ఇకపోతే ఈ Abbayitho Ammayi నిజంగా చాలా బాగుందండి. ఇది రమేష్ వర్మ గారు డైరెక్షన్లో Naga Shaurya గారు యాక్ట్ చేసిన Abbayitho Ammayi చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. కాబట్టి ఆంధ్ర ప్రేక్షకులందరికీ once more wish you happy new year. మాకు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చినందుకు అందరికీ thanks చెప్తున్నాం.
మా Abbayitho Ammayi సినిమా మొన్న జనవరి 1కి రిలీజ్ చేశాం. ఓపెనింగ్స్ చాలా బాగా వచ్చినాయి. మాకు తెలిసినంత వరకు శౌర్యకి మేబీ ఇప్పుడు వరకు బెస్ట్ ఓపెనింగ్స్ అని నేను అనుకుంటున్నాను. We are very happy with that we could give a good hit or good openings for our hero. And తర్వాత చూస్తే మనకి సాటర్డే కానీ సండే కానీ స్టడీగా ఉన్నాయి చాలా కలెక్షన్స్. ఈరోజు మార్నింగ్ షోస్ ఇప్పుడు వస్తున్న రిపోర్ట్స్ కూడా నిన్న మొన్న ఎలా ఉన్నాయి, ఈరోజు కూడా అలాగే ఉన్నాయి. సో we are expecting that ఈ మూవీ ఇంకా కొంచెం రైజ్ అయ్యి కూడా ఇంకా బాగా వచ్చి మేము ఎక్స్పెక్ట్ చేసినట్లు ఇంకా మంచి సక్సెస్ వచ్చి మా హీరోకి కానీ మా సంస్థకి కానీ మంచి పేరు తీసుకొస్తుందని మేము అనుకుంటున్నాం. మాకు తెలిసినంత వరకు సినిమా చాలా నీట్గా, యూత్ఫుల్గా, కొంత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో అందరూ ఫ్యామిలీ మొత్తం అందరూ కూర్చొని చూసేటట్లు తీసాము. సో I think ప్రేక్షకులందరూ కూడా మమ్మల్ని ఇంకా కొంచెం సపోర్ట్ చేసి ఇలాంటి మూవీస్ ఇంకొంచెం బాగా ఆడేటట్లు కూడా చేయగలిగితే it will be an encouraging act for us, and we'll try to make much more neat and good movies in future. And thank you one and all for giving us such a good opportunity to make a good film in the new year. And I wish all the people of both states a very, very happy new year. Thank
Success చేసినందుకు ముందుగా పాత్రికేయులకు, మీడియాకి, ప్రెస్కి, తెలుగు ప్రేక్షకులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ సినిమా ఇంత బాగా వచ్చినందుకు దర్శకుడు రమేష్ వర్మ గారికి, హీరోకి, హీరోయిన్కి అందరికీ కూడా ధన్యవాదాలు. మేము మొట్టమొదటిసారిగా ఈ ప్రయత్నం చేసినందుకు, చేసిన ప్రయత్నాన్ని విజయవంతం చేసినందుకు ప్రెస్కి, తెలుగు ప్రేక్షకులకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you very much.
ఆ స్పీడ్ కొద్దిగా తగ్గించుకుంటే నీకే మంచిది.
చూడు అంకుల్, ఈ వయసులో మీలా స్లోగా ఉంటే తప్పు కానీ నాలా స్పీడ్గా ఉంటే తప్పు కాదు.